ముప్పై ఐదు వార్డులో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎల్ వంశీకృష్ణ శ్రీనివాస్. సోమవారం దక్షిణ నియోజకవర్గ పరిధిలో ముప్పై ఐదు వార్డులో ప్రసాద్ గార్డెన్స్ వద్ద నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో సౌత్ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా కూటమి శ్రేణులు కేక్ కట్ చేసి ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నడూ లేని విధంగా పరిపాలన కొనసాగుతుందని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు అని అన్నారు. రానున్న రోజుల్లో ముప్పై ఐదు వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామని ప్రజలకు వివరించారు. సంక్షేమం, అభివృద్ధి అనేది కూటమి ప్రభుత్వంలో నిరంతరం జరుగుతున్నాయని వివరించారు. అనంతరం ఇది మంచి ప్రభుత్వం స్టికర్ను అంటించి కరపత్రాలు అందజేశారు. కార్యక్రమంలో దక్షిణ నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ సీతం రాజు సుధాకర్, స్థానిక కార్పొరేటర్ విల్లూరు భాస్కర్ రావు, మాజీ కార్పొరేటర్లు ఆనంద్, వరలక్ష్మి రమణ, కూటమి వార్డు అధ్యక్షులు రామిరెడ్డి, లంక త్రినాథ్, పార్టీ నేతలు చిన్న రెహమాన్, బాలాజీ, రఘు, గుణాజీ, సతీష్, అశోక్, నగేష్, శ్రీను, ఆర్టీఓ శ్రీను, గాజుల శ్రీను, చంద్ర, ప్రకాష్, రాజు, నాయుడు, కనకరాజు, ప్రసాద్, సంధ్య, అరుణ, మంగా, కళావతి, వరలక్ష్మి, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలతో పాటు జోనల్ కమిషనర్ నాయుడు, ఏపీడీ పుణ్యవతి, ప్రభుత్వ సిబ్బంది పాల్గొన్నారు.